కరీంనగర్ పట్టణంలోని ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో నేడు అంగరంగ వైభవంగా జగన్నాథ రథయాత్ర కరీంనగర్ పురవీధుల గుండా శోభాయమానంగా శోభయాత్ర కొనసాగింది. మంకమ్మ తోటలోని శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయం నుంచి ప్రారంభమైన ఈ రథయాత్ర పురవీధుల గుండా వెళ్తూ సాయినగర్లోని కృష్ణ మందిరం వద్ద రథయాత్ర పూర్తయింది. ఈ వేడుకలకు వాసవి ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి జగన్నాథుని రథాన్ని లాగారు. అనంతరం స్వామివారి భజనలతో కీర్తనలు పాడుతూ నృత్యాలు చేస్తూ శోభయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాసవి ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ జగన్నాథ రథయాత్రలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నారని, ఈ స్వామివారి కృప కటాక్షాలు నగర ప్రజలందరిపై ఉండి సుఖ సంతోషాలతో జీవించాలని వారు ఆకాంక్షించారు. పెద్ద ఎత్తున శోభయాత్ర నిర్వహించడం ఆ ఆలయ ట్రస్టు బాధ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యం లోపల పూజ్య గురూజీ సారథ్యం లోపల మరి కన్నకృష్ణ చైర్మన్గా జగన్నాథ రథయాత్రను కరీంనగర్ జనంలోని భక్తులందరూ జనసంద్రోహంగా జగన్నాథ రథయాత్రలో పాల్గొంటున్నారు. మరి ఈరోజు పూరి లోపల ఆలయానికి జగన్నాథుని రథం తిరిగి వచ్చే దినం. ఈరోజు కరీంనగర్ నగరం లోపల జగన్నాథ రథయాత్ర నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు జగన్నాథ రథయాత్ర కరీంనగర్ ప్రధాన వ్యాపారి కూడలైన టవర్ సర్కిల్ ప్రాంతం నుండి జగన్నాథుడు వైశ్యభవన్కు చేరుకుంటున్నాడు. మరి కరీంనగర్ జిల్లా ప్రజలందరికీ ఆ జగన్నాథుని కృపాకటాక్షాలు లభించాలని నేను చిట్టుమల శ్రీనివాస్, గాంధీ రోడ్ రామాలయం చైర్మన్గా, వాసవి ఆలయ ట్రస్ట్ చైర్మన్గా ఆ జగన్నాథుని ప్రార్థిస్తున్నాను.